Welcome to Swarna Artz. ఎలా ఉన్నారు? ఇదేంటో తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ చేయండి. ఇది తాటికాయ అండి, పండిన తాటికాయ. ఇది చాలామందికి తెలియదు, తెలిసిన వాళ్ళ కోసం కాదండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది తాటిపండు, పండిందండి ఇది. దీంతో మనం చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. తాటి బూరెలు చేసుకోవచ్చు, తాటి రొట్టె చేసుకోవచ్చు, తాటి గారెలు చేసుకోవచ్చు. గోదావరి స్పెషల్ తాటి గారెలు అండి, చాలా బాగుంటాయి. తాటి బూరెలు, తాటి రొట్టెలు, వాటినే ఇత్తనాలు భూమిలో పాతి వేస్తే తీగలు వస్తాయి. ఆ తీగలను కూడా కాల్చుకు తినచ్చు, చాలా బాగుంటాయి. తాటి రొట్టెలు, తాటి బూరెలు చాలా బాగుంటాయండి. అవి తాటి తాండ్ర కూడా బాగుంటుంది. రెసిపీస్ చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఓల్డ్ ట్రెడిషనల్ స్టైల్లో కాల్చుకుందాం. ఇప్పుడు ఇది కాల్చడానికి మేము చేసిన పాటలు, మేము చేసిన మామూలు కాదండి. అదేమో నిలబడట్లేదు, పడిపోతుంది. దాన్ని ఎలాగోలా చేసి సెట్ చేసాం. మాకు కొబ్బరి చెట్లు ఉన్నాయండి, అందుకని కొబ్బరి పీచు ఉంటుంది. కొబ్బరి పీచుతోనే కాల్ చేస్తున్నాం. పొయ్యి వెలిగించుకుని మంచిది అప్పుడే ఫ్రెష్గా చెట్టు నుంచి పడిన తాటికాయ తెచ్చుకోవాలండి. నిలువ ఉన్నది పెట్టకూడదు, స్మెల్ వస్తుంది, అందులో చిన్న చిన్న పురుగులు చేరుతాయి. ఫ్రెష్గా పడిన తాటికాయ అయితే బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అది తెచ్చి నీట్గా కడుక్కుని పొయ్యి మీద పెట్టి కాల్చుకుందాం. చూడండి, చక్కగా పుల్లల పొయ్యి మీద కాల్చుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పిల్లలకి పిజ్జాలు, బర్గర్లు ఇవి తప్పితే ఇలాంటివి తెలియదండి. ఇలాంటి రెసిపీస్ అప్పుడప్పుడు చేసి పెట్టండి. వాళ్ళు ఓల్డ్ ట్రెడిషనల్ స్టైల్ వంటలు మర్చిపోకుండా ఉంటారు. బాగా కాల్చుకోవాలండి. బాగా స్లోగా కాలుతూ ఉంటేనే లోపల వరకు బాగా ఉడికి చాలా బాగుంటుంది టేస్ట్. వీటితో తాటి కుడుములు, బూరెలు కూడా చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాగా కాల్చుకుందాం.
రేపు అక్క ఏటి దగ్గరికి వెళ్తే చెట్టు.
ఇది మీరు చూస్తే ఎంతమందికి చిన్నతనం గుర్తొచ్చింది? మా చిన్నతనంలో అయితే కాలువ గట్ల మీద మా మామయ్యది ఎడ్ల బండి ఉండేదండి. దాని మీద కూర్చుని పిల్లలందరం ఈ కాల్చిన తాటిపళ్ళు తలో ఒక గింజ తీసుకుని తింటూ ఉండేవాళ్ళం. గంట రెండు గంట అయినా అలాగే చీకుతూ ఆటలాడుతూ ఉండేవాళ్ళం అండి. ఆ రోజులు వేరు. ఇప్పుడు పిల్లలు అసలు తినట్లేదు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి, కాలింది, బాగానే పగిలింది చూసారా, క్రాక్ వచ్చింది. అది ఆల్రెడీ లోపల ఉడికిపోయి అలా క్రాక్ వస్తుంది, అంటే అది రెడీ అయిపోయినట్టండి. కొంచెం సేపు ఉంచి తీసేసుకుందాం. ఈలోపు చిన్ని అతిథి వచ్చిందండి, పిల్లి పిల్ల. నాకు కావాలి నాకు కావాలి అని తిరుగుతుంది. దానికి కొంచెం పాలు పెట్టేసాము, కప్పులో తాగుతుంది. అండి ఈలోపు వర్షం స్టార్ట్ అయింది. వర్షం పడుతుంది కదా అని పైన చిన్న అట్ట ముక్క వేశానండి. అప్పుడు దాకా పొయ్యి మండకుండా ఉండి అప్పుడు మండుతుంది. పైన వేసిన అట్ట కూడా కాలిపోతుంది. చూసారా, చక్కగా వర్షం పడుతుంది. ఇలాంటప్పుడు వేడివేడిగా కండ్లు కాల్చు తింటే ఎలా ఉంటుంది? అవి కూడా కాల్చు తిన్నామండి. కాకపోతే వీడియో తీయలేదు, వర్షం పడుతుంది కదా, ఫోన్ తడిసిపోతుందని. చూసారు ఎలా మండుతుందో వర్షం పడుతుంటే.
ఓయ్,
వేడివేడిగా కండ్లు కాల్చు తిని పక్క వాళ్ళకు కూడా ఇచ్చాము. అంటే అక్కడ వర్కర్స్ వచ్చారండి పని చేయడానికి, వాళ్ళకు కూడా ఇచ్చాము.
పొయ్యి చూసా ఇప్పుడు ఎట్ట మండుతుందో. నిన్నాడేమో మండలేదు.
చూసారా, పైన అట్ట కూడా కాలిపోయేటట్టు మండుతుంది పొయ్యి.
ఇప్పుడు ఎట్ట.
ఒక పక్కనే వర్షం పడుతుంది. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన బ్లాక్ అంతా తీసేసి తినటమే. ఇదిగోండి, మా ఇంటి దగ్గర పుట్టగొడుగులు కూడా వస్తున్నాయి, న్యాచురల్ పుట్టగొడుగులు. అది కూడా కర్రీ వీడియో ఉందండి, ఆల్రెడీ మన వీడియోలో ఉంది, ఒకసారి చూడండి. న్యాచురల్ మష్రూమ్స్ అవి. Thank you.